అనంత సంసార సముద్రతార నౌకాజితాభ్యాం గురుభక్తిదాభ్యాం వైరాగ్య సామ్రాజ్యద పూజనాభ్యాం నమో నమః శ్రీ గురుపాదుకాభ్యాం నమో నమః శ్రీ సాయి పాదుకాభ్యాం. శ్రీ గురుభ్యో నమః. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై. The fact, వాస్తవం ఏంటంటే హీఈస్ the worst. ఎలా చెప్తారు? మీ ఇష్టం వచ్చినట్టు చెప్తే సరిపోతుందా? ఏమిటి దానికి ప్రమాణం అంటే మీ జీవితమే, మన జీవితమే, ఈ సమాజంలో ఉన్న జీవితాలు అట్లున్నాయి. ఎందుకనంటారా? After all basic survival became a big question to human being. What a shame on us, what a shame. సిగ్గుచేటండి, సిగ్గుచేటు. ఇంకేం మాట్లాడుతున్నాడు మనిషి? ఎట్లా తలెత్తుకొని అసలు సమాధానం చెప్పగలుగుతున్నాడు, ఎలా మాట్లాడగలుగుతున్నాడు? సిగ్గుతో చచ్చిపోవాల్సినటువంటి పరిస్థితి. ఏం చేస్తున్నాడండి మనిషి? పొద్దున్న లేచిన దగ్గర సాయంత్రం వరకు ఎవడైనా సరే, మేధావైనా సరే, మామూలు వాడైనా సరే, he is fighting at his level best. వాడి యొక్క శక్తి సామర్థ్యాలన్నీ ఉపయోగించి ఫైట్ చేస్తున్నాడు. ఎందుకు మిత్రమా అంటే జీవించటానికి. What a shame on us, what a shame on us. సిగ్గుపడాలండి. సామాన్యంగా సరళంగా జరగాల్సిన జీవన విధానం వీడికి జీవితానికే ప్రశ్నార్థకమై వీడి శక్తి సామర్థ్యాలన్నీ ఉపయోగించి సర్వాన్ని త్యాగం చేసి బతుకుతున్నాడంటే is it an intelligent act or it is an unintelligent act? Absolutely it is highly unintelligent act. దానిలో ఏం తెలివి లేదు. అంత తెలివి తక్కువ వాడికి పరమ ఉత్కృష్టమైనటువంటి పరమ ఉన్నతమైనటువంటి ఋషి దర్శనం కోటి జన్మలకు కూడా అర్థమయ్యే ప్రశ్నే లేదు. అందుకోసమే చూడండి, ఎక్కడైనా సరే ఆధ్యాత్మికంగా పారిపోతుంటాడు. ఎందుకంటే వాడికి he don't know what it is, he don't know how to live his basic life. వాడి జీవితమే వాడుకు వాడికి సామాన్యంగా జీవించడానికి చేతకానటువంటి వ్యక్తి ఇంత ఉన్నతమైన వాటి గురించి పారిపోక ఎక్కడ నిలబడతాడు చెప్పండి? మరి అలాంటప్పుడు ఈ ప్రవచనాలు, ఈ విషయాలు ఎందుకండి అంటే there is going to be very very less percentage, చాలా కొద్ది పర్సంటేజ్ ఉంటుంది. ఎవరు వాళ్ళు? గౌతమ బుద్ధుడు లాంటి వాళ్ళు.
రామకృష్ణ పరమహంస లాంటి వాళ్ళు, భగవాన్ రమణ మహర్షి లాంటి వాళ్ళు, షిరిడి సాయినాథుడు లాంటి వారు, వీరు ఇలాంటి వాళ్ళు వాళ్ళు ఉంటారు. వాళ్ళందరూ కూడా సహజంగా మానవులుగానే జన్మించారు. కానీ their intelligence is at the peak, that is the difference. అందుకోసం చూడండి, మన లైఫ్కి పూర్తిగా ఆపోజిట్లో ఉంటుంది మన లైఫ్. మనమేమో భోజనానికి పరిగెత్తి పరిగెత్తి చచ్చిపోతున్నాం, పుట్టే రోగాలతో, ఎందుకు హ్యాండిల్ చేయలేకపోతున్నాం. ఏది బేసిక్ థింగ్. ఈ సృష్టిలో పశుపక్షాదులంతా కూడా చాలా ఆలజాలంగా ఆడుతూ పాడుతూ అసలు ఎఫర్ట్లెస్గా అది ఒక విషయం ఉందనే తెలియకుండా చేస్తున్న పనిని మనిషి తన అసమర్థత వల్ల, చేతగానితనం వల్ల ఆ విధంగా దిగజారిపోయి ఆ జీవనాన్ని చాలా లో లెవెల్లో బ్రతుకుతున్నాడు. కానీ సాయిబాబా లాంటి వాళ్ళు, రమణ మహర్షి లాంటి వాళ్ళు జన్మతః ఆ బుద్ధి ప్రచోదనమై ఫ్యాక్ట్ని చూసి ఒరే వీళ్ళందరూ ఇట్లా ఉన్నారేంట్రా అని వాళ్ళు ఆశ్చర్యపోతున్నారు. వాళ్ళు చెప్పినవేమి అవుట్ ఆఫ్ కంటెక్స్ట్ ఏం చెప్పలేదండి. సాయిబాబా వారి బోధ చూడండి, బుద్ధుడి యొక్క బోధ చూడండి, వీళ్ళెవరూ కూడా దైవం గురించి పెద్దగా మాట్లాడలా. ఎందుకంటే మనకున్న కెపాసిటీకి, మనకున్న లైఫ్ స్టైల్కి దేవుడికి అసలు సెట్టే కాదు. ఏదో మన తృప్తి కోసం చేసుకొని పోతుంటాం. వాస్తవం ఇది, మన ఇష్టాయిష్టాలతో సంబంధం లేదు, ఉన్న ఫ్యాక్ట్ అది. అందుకనే వీళ్ళంతా ఏం చేశారంటే సాయిబాబా ప్రత్యేకించి మనం ఆ సచ్చరిత్ర సంబంధించి చూస్తున్నాం కాబట్టి సాయిబాబా బోధ అంతా కూడా చాలా ఈ ఈ ఈ భయంకరమైన జీవితంలో నుంచి ఒక ఒక మోడరేట్ లైఫ్లోకి తీసుకోవడానికి ఫస్ట్ స్టెప్ అది. అది లేకుండా దైవం గురించి మాట్లాడటం హాస్యాస్పదం. అందుకోసమే బాబా ఏం చెప్తారంటే చాలా చిన్న చిన్న ప్రిన్సిపల్స్ మర్చిపోయినాం. ఒక విషయం గమనించండి, మనం మనుషులుగా ఇంతలా భయంకరంగా పరిగెత్తి బ్రతకడానికి కారణం ఏంటో తెలుసా? ఒకే ఒకటి, ఇన్ని లేవు. Only reason is because we compare. Finish. మరలా వచ్చే కార్యక్రమంలో మరిన్ని సత్యపరమైన విషయాలతో కలుసుకుందాం. అంతవరకు సెలవు.
Swatantra Bhakti YouTube channel ని సపోర్ట్ చేయండి.
మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు శ్రేయాభిలాషులకు షేర్ చేయండి.
మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Swatantra Bhakti YouTube channel, please like, share and subscribe.